బాపట్ల జిల్లా చీరాల రైల్వే స్టేషన్లో పోలీసులు శుక్రవారం తనిఖీలు నిర్వహించారు. ఆపరేషన్ సేఫ్ జోన్లో భాగంగా గంజాయి మరియు మాదక ద్రవ్యాలు నిర్మూలించేందుకు రైల్వే ప్లాట్ఫామ్లు, ట్రైన్లలో చీరాల డీఎస్పీ ఆధ్వర్యంలో ఈ తనిఖీలు జరిగాయి. ఈ తనిఖీల్లో ఈగల్ సెల్ సిబ్బంది, రైల్వే పోలీసులు పాల్గొని విస్తృత స్థాయిలో తనిఖీలు నిర్వహించారు.
అందరు జాతేనా? అమ్మా శివ, శివ ముందుకెళ్ళి.
ఇప్పుడు గంజాయి అక్రమ రవాణాని పటిష్టంగా నిరోధించడం కోసం మన రాష్ట్ర ప్రభుత్వం వారు నిర్వహిస్తున్న ఆపరేషన్ ఈగిల్ సెల్లో భాగంగా ఈరోజు మన ఈగిల్ టీం అట్లాగే బాపట్ల పోలీస్ తరఫున మన నిడుబ్రోలు నిడుబ్రోలు నుంచి చీరాల వరకు ఈ శబరి ఎక్స్ప్రెస్లో మనం తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఈ తనిఖీల్లో భాగంగా అనుమానితుల అనుమానితుల యొక్క బ్యాగేజీ, సామాను, లగేజీ, అట్లాగే అనుమానిత వ్యక్తుల యొక్క అను సోదా, వ్యక్తిగత సోదా, ఆ ప్లేసులన్నీ కూడా, అంటే బాత్రూమ్స్ కానీ, అట్లాగే స్టోర్ రూమ్స్ కానీ, అట్లాగే కిచెన్ రూమ్స్ కానీ, అట్లాగే ఈ లగేజ్ కంపార్ట్మెంటు, ట్రావెలర్స్ ఈ కంపార్ట్మెంట్స్ కూడా అన్నీ కూడా చెక్ చేయడం జరిగింది. ఈ చెకింగ్లో భాగంగా మనకు ఈగిల్ సెల్ వాళ్ళు ఈగిల్ సెల్ వాళ్ళు అట్లాగే మన ప్రకా మన బాపట్ల జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఉండే ఎస్బీ టూ సిఐ గారు, తర్వాత ఆర్పిఎఫ్ సిఐ గారు, అట్లాగే local Chirala one town, two town police సిబ్బంది అందరూ కూడా ఈ తనిఖీల్లో పాల్గొనడం జరిగింది.
ఈ తనిఖీలు అకస్మాత్తుగా కంటిన్యూస్గా జరుగుతూ ఉంటాయి. ఎవరైనా అనుమాన అనుమానాస్పద విషయం ఏదైనా ఉంటే పోలీసులకు ఇన్ఫార్మ్ చేయండి. మేము ఈ తనిఖీలు అనేవి నిరంతరం బస్టాండ్లో, రైల్వే స్టేషన్స్లో, అట్లాగే బిజినెస్ సెంటర్స్లో, కళాశాలల వద్ద, పాఠశాలల వద్ద, హాస్టల్స్ వద్ద ఈ తనిఖీలు, సోదాలు నిరంతరం చేపడుతూ ఉంటాము. ప్రస్తుత తనిఖీల్లో అయితే ఎటువంటి అనుమానాస్పద వస్తువులు మనకి తారసపడలేదు. ఈ తనిఖీలు అకస్మాత్తుగా కంటిన్యూస్గా జరుగుతూ ఉంటాయి. ఎవరైనా అనుమాన అనుమానాస్పద విషయం ఏదైనా ఉంటే పోలీసులకు ఇన్ఫార్మ్ చేయండి. మేము ఈ తనిఖీలు అనేవి నిరంతరం బస్టాండ్లో, రైల్వే స్టేషన్స్లో, అట్లాగే బిజినెస్ సెంటర్స్లో, కళాశాలల వద్ద, పాఠశాలల వద్ద, హాస్టల్స్ వద్ద ఈ తనిఖీలు, సోదాలు నిరంతరం చేపడుతూ ఉంటాము. ప్రస్తుత తనిఖీల్లో అయితే ఎటువంటి అనుమానాస్పద వస్తువులు మనకి తారసపడలేదు. ఈ ఈ సోదాలు అనేవి నిరంతరం మేము చేస్తాం. ప్రతి జిల్లా కూడా ఈగిల్ సెల్ వాళ్ళు స్టాఫ్ ఇవ్వడం జరిగింది. దానికి తోడు ప్రతి పోలీస్ స్టేషన్ నుంచి కూడా ఈ గంజాయి కానీ, తర్వాత మాదక ద్రవ్యాల అక్రమ రవాణా, తర్వాత వాళ్ళని పట్టుకోవడం, ఇవి ఈ గంజాయిని సేవించే వాళ్ళకి అమ్మే వాళ్ళని, ఇవన్నీ కూడా వాళ్ళ మీద మేము నిఘా పెట్టడం జరిగింది. ప్రతి చోట కూడా మా వాళ్ళు ఇన్ఫర్మెంట్స్ని సిస్టమ్ డెవలప్ చేసుకుని ఈ దీన్ని పూర్తిగా నిర్మూలించడం కోసం మేము ప్రయత్నం చేస్తాం.